పేరు శ్రీలేఖ. నేను సంగమ లక్ష్మీబాయి పాఠశాలలో చదువుతున్నాను. ఈరోజు సాయంత్రం మేము ఓపెన్ జిమ్కి వచ్చాం. ఇక్కడ చా నాకు చాలా బాగా అనిపించింది. ఇదే ఆరు వందల డెబ్బై మందికి విద్యార్థులకి ఇక్కడే ఇలాగే మా స్కూల్లో కూడా ఉంటే నాకు ఉంటే అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇలాగా ఫిట్ ఫిట్గా ఉంటే మనం మన చదువులో కూడా మనం మంచిగా రాణిస్తాం. అలాగే మన మె మెమొరీ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. ఇవి చేయడం ద్వారా మాకు మనకి మనకి ఎంతో శక్తి లభిస్తుంది.
ఇక్కడ ఒక్కొక్క జిమ్ ఒక్కొక్క దాని గురించి మనకు స్ట్రెంత్ అనేది పెంచుతుంది. ఇప్పుడు ఇదైతే మనకి హ్యాండ్స్ మొత్తం, హ్యాండ్స్ రొటేషన్ మొత్తం, దీనివల్ల మన హ్యాండ్స్ అనేది చాలా ఫిట్గా ఉంటుంది. ఇంకా దానివల్ల ఎవరికన్నా లెగ్ పెయిన్స్ కానీ ఇంకేమైనా ఉంటే వాళ్ళకి లెగ్ పెయిన్స్ మొత్తం పోతాయి. అదేమో ఎక్కువ గట్టిగా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఊరికూరికే అది చేయడం వల్ల వాళ్ళ లెగ్స్ అనేవి ఫ్రీగా అయ్యి వాళ్ళు ఫ్లెక్సిబుల్గా అవుతారు. ఇక్కడ సైడ్ ఏమో మొత్తం ట్రంక్ రొటేషన్, అబ్డమన్ రొటేషన్ మొత్తం దీని ద్వారా మనం చేసుకోవచ్చు. ఇవే కాక ఈ జిమ్లో చాలా ఉన్నాయి, ఇవన్నీ చాలా బాగున్నాయి. వీటి వల్ల ప్రతి ఒక్కటి మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఇవేమో లెగ్ లెగ్స్ లెగ్స్ మొత్తం ఫిట్ చేసుకోవడానికి ఇది. ఇంకా ఇక్కడ ఇక్కడ వీళ్ళు యాక్చువల్గా అంటే ఒక్కొక్కరు చేయాలి, వీళ్ళు ఇద్దరిద్దరు చేసిండ్రు. అంతా ఫిట్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఎంత బాగుందంటే అసలు ఎంత మంది కూర్చున్నా కానీ ఇరిగిపోతలేదు. మా పీటీ మేడం అయితే మస్తు హ్యాపీ తోటి అన్ని జిమ్స్ అన్ని ట్రై చేస్తున్నారు. నన్ను అంటున్నారు నేను ఏడుకొస్తే ఆడికే వస్తున్నావు అని చెప్పేసి అంటారు. మాకు మస్తు హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఈ జిమ్ మా హాస్టల్లో ఉంటే మస్తు హ్యాపీగా ఉంటుండే అని చెప్పేసి మేము ప్రిన్సిపల్ మేడం గారికి అడగంగానే మేడం ఏమన్నారంటే, నేను ఆల్రెడీ మాట్లాడినా వాళ్ళు మనకి డొనేట్ చేస్తా అంటుండ్రు అని అంటే మా మేమంతా చాలా హ్యాపీగా అయినాం. ఇది ఓన్లీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి మాత్రమే ఇంత అందంగా ఉంటే సిక్స్ ఫార్టీ మెంబర్స్కి ఇంకెంత బాగుంటుందా అని చెప్పేసి మాకు మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ప్రతి ఒక్క జిమ్ అనేది ప్రతి ఒక్క దాన్ని ఇంప్రూవ్ చేస్తుంది.